తమను రెగ్యులర్ చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ AP Sarva Shiksha Abhiyan contract and outsourcing employees JAC ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు స‌మ్మెలోకి దిగారు. నెల్లూరులోని డీఈఓ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ప్లకార్డులు చేతబట్టి సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి, మహిళా ఉద్యోగులకి చైల్డ్ కేర్ లీవులు మంజూరు చేయాలంటూ నినాదాలు చేశారు. అనంతరం సీఆర్ఎంటీ రామారావు, సిఐటియు జిల్లా అధ్యక్షులు ప్రసాద్, బీటీఏ అధ్యక్షులు కాజా రహమతుల్లా, సీఆర్ఎంటీ ఎంప్లాయీ మీడియాతో మాట్లాడారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. వెంటనే కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ని రెగ్యులర్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నెల్లూరు రూరల్ కార్యదర్శి కిన్నెర కుమార్, సీఆర్ఎంటీలు, ఎంఐఎస్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి మన మిత్రులు సర్వశిక్ష అభియాన్ సిఆర్పీలు వీళ్ళందరూ చేస్తున్నటువంటి కార్యక్రమాలకి బహుజన్ టీచర్ అసోసియేషన్ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. అందులో భాగంగా ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి శిబిరంలో వాళ్ళకి సంపూర్ణ మద్దతుని తెలియజేస్తున్నాం. ఎస్ఎస్ఏ వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి గతంలో వీళ్ళు కొత్తగా కోరుకుంటున్నటువంటి డిమాండ్లు కాదండి. మీరు ఏదైతే గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్రలో మీరు ఏదైతే హామీలు ఇచ్చారో వాటిల్ని మాత్రమే, మీరు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయండి అని మాత్రమే వీళ్ళు అడుగుతున్నారు. కాబట్టి ఇటువంటి హామీల్ని మీరు ఖచ్చితంగా అమలు చేయాలా. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేనప్పుడు ఇంకో మాట మాట్లాడడం అనేది సమంజసం కాదు. కాబట్టి సర్వశిక్షణ అభియాన్ వాళ్ళ ప్రతి ఒక్క డిమాండ్ని సాధించేంత వరకు బహుజన్ టీచర్స్ అసోసియేషన్ వాళ్ళ యొక్క ప్రతి కార్యక్రమంలో కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని చెప్పి ప్రకటిస్తున్నాం.
సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది ఈ రోజు నుంచి సమ్మెలోకి వచ్చారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం వీరిని పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేటువంటి డిమాండ్లతో హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని, 62 సంవత్సరాల వరకు వయోపరిమితిని పెంచాలనేటువంటి డిమాండ్లతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సర్వశిక్ష అభియాన్లో ఉండేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది మొత్తం ఈరోజు సమ్మెలోకి రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు గత పాదయాత్రల సందర్భంగా కానీ, తర్వాత అధికారం వచ్చిన సందర్భంగా కానీ వీళ్ళకి మినిమం టైం స్కేలు అమలు చేస్తానని చెప్పారు. 3 సంవత్సరాలు పూర్తయింది, ఈ రోజుకి కూడా అమలు చేయలేదు. వివిధ దఫాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించారు. మంత్రులకు కానీ ఎమ్మెల్యేలు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించినా ప్రభుత్వం దిగిరాని పక్షంలో ఈరోజు సర్వశిక్ష అభియాన్లో ఉండేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది మొత్తం కూడా ఏకమయ్యి వీరు ఈరోజు సమ్మెలోకి రావడం అయింది. వీరి డిమాండ్లు పరిష్కరించే వరకు, వీరిని పర్మనెంట్ చేసేంత వరకు, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు, హెచ్ఆర్ పాలసీని అమలు చేసేంత వరకు, అదేవిధంగా మెడికల్ లీవ్లు ఇచ్చే ఇచ్చే వరకు ఈ పోరాటం, ఈ సమ్మె కొనసాగద్దని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. వీరికి సిఐటియు నెల్లూరు జిల్లా కమిటీ నుంచి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తున్నాం. ప్రత్యక్షంగా వీళ్ళ ఆందోళనలో, పోరాటాల్లో సిఐటియు పాల్గొంటుందని చెప్పి మేము విన్నవించుకుంటా ఉన్నాం. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి పై డిమాండ్లు పరిష్కరించని పక్షంలో తర్వాత జరిగేటువంటి పరిణామాలన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వమే సంపూర్ణ బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
సమగ్ర శిక్ష అభియాన్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా 2002 సంవత్సరం నుంచి చాలామంది ఉద్యోగులు అనేక కేడర్లో వివిధ రంగాల్లో పనిచేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఎన్నోసార్లు అంటే మన ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఉన్నప్పుడు మీకు కాంట్రాక్ట్లో ఉండేటువంటి వాళ్ళందరినీ రెగ్యులర్ చేస్తానని చెప్పి, అలాగే అవుట్సోర్సింగ్లో ఉండేటువంటి వాళ్ళందరినీ కాంట్రాక్ట్ పద్ధతిలోకి మారుస్తామని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మీకు ఏ అర్హతలు అయితే కలిగి ఉన్నాయో, ఏ పనులైతే చేస్తున్నారో వారందరికీ పనికి తగ్గ సమాన వేతనం అందిస్తామని తెలియజేశారు. ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నోసార్లు అధికారుల దగ్గరికి, ప్రభుత్వ పెద్దల దగ్గరికి ఎన్నోసార్లు మేము మొరపెట్టుకున్నాము. అయినప్పటికీ ఇప్పటి వరకు మాకు ఎటువంటి ఆయన పాదయాత్రలో చెప్పినటువంటి హామీలు ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేదు. 2019లో ఏ జీతభత్యాలు అయితే తీసుకుంటున్నామో ఇప్పుడు కూడా అదే జీతభత్యాలు తీసుకుంటూ ఉన్నాము. ఈ 4-5 సంవత్సరాల్లో పెరిగినటువంటి ధరలు విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. కానీ మాకు చాలీ చాలని అదే జీతం ఇస్తూ ఉంటే మా కుటుంబాలు ఎలా గడవాలి అని చెప్పి అనేక సార్లు మేము అధికారులకి, ప్రభుత్వ పెద్దలకి ఎన్నోసార్లు చెప్పినప్పటికీ వాళ్ళు మా మొర ఆలకించలేదు. మేము ఇప్పుడు ఈ సమ్మె చేస్తున్నామని చెప్పి గత 3 నెలల నుంచి మేము హెచ్చరికలు చెప్తూనే ఉన్నాం. అయినప్పటికీ మొన్న 16వ తారీఖు నుంచి పెన్ డౌన్ చేసి కార్యక్రమాలు కూడా అన్ని నిలుపుదల చేశాము. ఇది అప్పటికీ దిగిరాకపోతే 20వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి పోతామని చెప్పాము. నిన్న కూడా మమ్మల్ని కొంతమందిని మీ ద్వారా మేము చర్చలకు పిలుస్తున్నాము, మీ డిమాండ్స్ రండి అని చెప్పారు. చెప్పి మమ్మల్ని పిలిచి నా రాత్రి పొద్దుపోయేంత వరకు వెయిట్ చేసి కూడా కనీసం మాకు విషయం కూడా తెలియజేయలేదు. అప్పటికీ మేము సమయం వెయిట్ చేసి ఇక కుదరని పక్షంలో ఈరోజు డిసెంబర్ 20వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వచ్చాం. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు మా కష్టాలను గుర్తించి మీరు పాదయాత్రలో మాకు ఏ హామీలు అయితే ఇచ్చారో మేము వాటిని మాత్రమే అడుగుతున్నాం. మేము ప్రత్యేకమైనటువంటి కోరికలు ఏమీ కోరటం లేదు. మమ్మల్ని రెగ్యులర్ చేయమంటున్నాం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమంటున్నాం. అందరూ అర్హత కలిగినటువంటి వాళ్ళం. ఇంకొకటి, ఈ మధ్యకాలంలో 2014కు ముందు నియమితులైనటువంటి అందరినీ రెగ్యులర్ చేస్తున్నాను అని చెప్పారు. మేము 2002 నుంచి 2010 నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి అనేక సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. అయితే మమ్మల్ని పరిగణలోకి తీసుకోలేదు. ఆ రోజు పాదయాత్రలో అందరినీ రెగ్యులర్ చేస్తానని చెప్పారు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వ శాంక్షన్ పోస్టుల్లో మాత్రమే నేను రెగ్యులర్ చేస్తానని చెప్పలేదు. ఆ రోజు అందరినీ రెగ్యులర్ చేస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత శాంక్షన్ పోస్టులో ఉండేటువంటి వారిని మాత్రమే చేస్తాము, మిగతా వారిని పరిగణలోకి తీసుకోవడం లేదని చెప్పి చెప్పడం వల్ల మేము ఉద్యోగులందరం కూడా అభద్రతా భావంలో ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం వారు స్పందించి మీరు పాదయాత్రలో ఏమైతే చెప్పారో వాటినే అమలు చేయాలని కోరుతున్నాం. ఒకవేళ చేయకపోతే నిరవధిక సమ్మె ఈ రోజు నుంచి మేము కొనసాగిస్తామని కూడా ప్రభుత్వం వారికి తెలియజేస్తూ ఉన్నాం.
వర్ధిల్లాలి మీడియా మిత్రులకు నమస్కారం. మేము 10 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాము. నేను సిఆర్ఎంటీగా పనిచేస్తున్నాను. బీఈడి ఉండి టెట్ క్వాలిఫై ఉండి మాకు 10 సంవత్సరాల నుంచి వెట్టి చాకరీ చేయిస్తున్నారు. బ్యాగులు మోసే దగ్గర నుంచి మొత్తం ఎంఆర్సీలో ప్రతి పని మేమే చేస్తున్నాము. అప్పుడు జగనన్న పాదయాత్రలో మమ్మల్ని రెగ్యులర్ చేస్తాను అని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది అందరినీ రెగ్యులర్ చేస్తాను అని చెప్పాడు జగనన్న. కానీ పదవిలో వచ్చిన 5వ సంవత్సరం అయిపోతుంది, ఇంకా ఇప్పటికి మమ్మల్ని రెగ్యులర్ చేయలేదు. కనీసం మమ్మల్ని రెగ్యులర్ కాదు, జీతం కూడా పెంచలేదు. జీతం పెంచకపోగా జీతాలు కూడా సరిగా ఇవ్వలేదు. మాకు కనీసం మా ఉద్యోగానికి భద్రత ఇవ్వమని అడుగుతున్నాము జగనన్నని. ఉద్యోగానికి భద్రత ఇవ్వమని అడుగుతున్నాము. హెచ్ఆర్ పాలసీ ఇవ్వమని అడుగుతున్నాము. మినిమం టైం స్కేల్ ఇవ్వమని అడుగుతున్నాము మేము. మాకు ఏదో మా ఉద్యోగానికి భద్రత ఇవ్వమని, ఎస్ఎస్సి ఆఫీసులో పనిచేసే ప్రతి ఉద్యోగికి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాము. అందరికీ ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, సిఆర్పీలు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు ఉన్నారు, మెసెంజర్లు, అందరినీ ఉద్యోగ భద్రత కల్పించాలని జగనన్నను కోరుకుంటున్నాం.